ఒక రెండు రెండు ఒక రెండు మాటలు సార్, రెండు మాటలు అయిపోయింది, అయిపోయింది. మీరు అడ్రసింగ్
వెలిగిస్తున్న ఒక ఫోటో తీయలేదు సార్.
తీసారా?
సభ వేదికను అలంకరించిన స్టాఫ్ సెక్రటరీ గారు, ఉపాధ్యాయ మిత్రులకి, ఉపాధ్యాయుని మిత్రులకి, నెక్స్ట్ అనమాట విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవ కార్యక్రమం అనమాట. మన ప్రధానమంత్రి గారు మోడీ గారు విశాఖపట్నంలో చాలా పెద్ద కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. దానివల్ల నేను పావు గంట అన్నట్టు లేట్ అయ్యాను. అన్యదా ఎవరు కూడా భావించొద్దు, ఏ బస్సెస్ కూడా లేదు. ఇది ఫస్ట్ నా ట్రబుల్ అయింది. నెక్స్ట్ ఈ కార్యక్రమంలో చక్కగా మీ అందరూ కూడా సమయానికి పార్టిసిపేట్ చేశారు. మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. చక్కగా మన పాఠశాలలో అందరూ కూడాను సమయానికి వచ్చి మీ అందరూ కూడాను చక్కగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈ యోగా కార్యక్రమం గురించి ఫస్ట్ మన ఆరోగ్యం ముఖ్యం. మన ఆరోగ్యం ఉంటేనే మనం అన్ని పనులు చేసుకోగలం. ఈ యోగా వల్ల అన్నమాట సంపూర్ణ ఆరోగ్యం అనేది మనకి రావడం జరుగుతుంది. ఈ మెడిటేషన్ ప్రతి ఒక్కరు కూడాను మనం విద్యార్థిని విద్యార్థులను అందరూ కూడా అన్నమాట పాటించి చక్కగా చేశారంటే మన రోజువారీ కార్యక్రమాలని సమయానికి ఫస్ట్ పూర్తి చేసుకుంటాం. అది మెయిన్ పాయింట్. ఎప్పుడైతే మన ఆరోగ్యంగానే ఉన్నదంటే అన్ని పనులు చక్కగా చేసుకుంటాం. ఊసిరోమని మనుషులుంటే దేశమేమి బాగుపడినో. మనం ఆరోగ్యంగానే బాగో బాగోలేకపోతే ఏ పని చేసుకోలేము.
మానసికంగా శారీరకంగా ఎప్పుడైతే దృఢత్వంగా ఉంటుందో అదే పరిపూర్ణమైన ఆరోగ్యం. మానసికంగా శారీరకంగా దృఢంగా ఎప్పుడైతే ఉంటుందో అదే మనం పరిపూర్ణమైన ఆరోగ్యం అనమాట. ఎప్పుడు మానసికంగా దృఢంగా ఉండాలి, ఆరోగ్యంగా మంచి పౌష్టికాహారం తీసుకోవాలి. ఈ రెండు మనం పాటించి మానసికంగా దృఢంగా ఉండాలంటే మెడిటేషన్ అనేది ముఖ్యం. అది మనం పాటించాలి. మెడిటేషన్ చేసి శారీరకంగా దృఢత్వంగా ఎప్పుడైతే మనం వచ్చి పౌష్టికాహారం తీసుకున్నామో మనం అన్ని పనులు సమయానికి చేసుకుంటాం, పొరుగు వారికి తోడ్పడతాం. అది మనం ఆరోగ్యంగా లేమనుకోండి, పొరుగు వారికి అన్నమాట మనం సాయం చేయలేం. పొరుగు వారికి మనం ఎప్పుడు కూడా మరి సాయం చేయలేదు, ఎప్పుడు ఊసిరాం అనుకొని మనం ఉంటాం. దాని నుంచి ముఖ్యంగా మానసిక వ్యాధులు అనేవి వస్తాయి. ఈ యోగా అన్నమాట ఈ మానసికంగా మనకు దృఢత్వం ఇస్తుంది. యోగా అనమాట మన పాఠశాల మీరు పూర్తిగా పాటించారంటే నిత్యం పాఠశాలలో అవనివ్వండి, ఇంటి దగ్గర అవనివ్వండి, మనం యోగా డైలీ మనం చేసామంటే మంచి ఆరోగ్యవంతంగా ఉండటం జరుగుతుంది. మానసికంగా శారీరకంగా రెండు విషయాల్లో కూడా మనం దృఢంగా ఉండటం జరుగుతుంది. ఇది యోగా యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. మన మోడీ గారు.